తారీఖున అమర నిరాహార దీక్ష మా భారతీయ భీమసేన కమిటీ సభ్యులు అందరం కలిసి అమర నిరాహార దీక్ష 40 గంటల సేపు దీక్షలో పాల్గొనడం జరిగింది. అలాగే మన పోలీస్ డిపార్ట్మెంటు వ్యక్తులు బంధం కల్పించారు. అంటే మా ఆర్డిటి తరపున మేము మాకు ఇండ్లు వాకిలు భార్య పిల్లల్ని అందరినీ విడిచిపెట్టి మేము అమర నిరాహార దీక్ష చేస్తుండగా ఈ పోలీసు వ్యవస్థ వచ్చి ఈ కూటమి ప్రభుత్వము ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు ఐకమత్యం అందరూ కలుసుకొని మా అమర నిరాహార దీక్షని బంధం కల్పించిన వ్యక్తులు పోలీస్ డిపార్ట్మెంట్ శాఖ వ్యక్తులు. అలాగే మేము మా ఇంటికి మా వాకిలికి మాకి రావు అంటే ప్రజల కోసము మేము ఆర్డిటి తరపున ఎంతో కష్టపడి ఊరు ఊరున గ్రామ గ్రామాన ఐకమత్యంతో కమిటీ సభ్యులు భారతీయ భీమసేన కమిటీ సభ్యులు అందరూ ఐకమత్యం కలుసుకొని మేము ప్రచారం చేసుకుంటూ ఆర్డిటి సేవ్ ఎఫ్సిఆర్ఏ మంజూరు చేయాలని విడుదల చేయాలని చెప్పి ఎంతో సాహసంగా పోరాటం చేసిన ఏదైనా ఉందంటే భారతీయ భీమసేన అని చెప్పి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. అంటే విడపనకల్లు కావచ్చు, ఉరవకొండ కావచ్చు, వజ్రకరూరు కావచ్చు, హిందూపురం కావచ్చు, అంటే ఇట్లా జిల్లా జిల్లా కూడా పోయి మేము మండలం మండలం కూడా కలిసి పెద్ద ఎత్తున సేవ్ ఆర్డిటి సేవ్ ఆర్డిటి అని చెప్పి ఎంతో మా కమిటీ సభ్యులు అందరూ కలుసుకొని ప్రోగ్రాంలు కూడా చేశాము. ఈరోజు మాకి మళ్ళా సేవ్ ఆర్డిటి ఈ సేవ్ ఆర్డిటి అనేది మేము వదలము. ఈ ఎఫ్సిఆర్ఏ మంజూరు చేసేంత వరకు ఈ భారతీయ కమిటీ సభ్యులు ఎంతటి వరకైనా ప్రాణ త్యాగానికైనా తెగించి దాన్ని సాధించేంత వరకు విడిచిపెట్టమని చెప్పి ఈ భారతీయ భీమసేన సభ్యుల ప్రకారంగా అందరూ చెప్తున్నాము. జై భీమ్, జై భారత్.